అందులోని సండే అమావాస్య రోజు కొత్తగా వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళకి ఏ సీజన్ బెటర్ అంటే, ఇప్పుడు నేను ప్రతి ట్రిప్ అయ్యాక నేను బిజినెస్ మీటప్ అనేది పెడతానండి. హలో అండి, నేను ఏదైనా హోల్సేల్ బిజినెస్ గురించి చెప్తానని మీకు చెప్పాను కదా. సో దానికి సంబంధించి నేను ఈ Kurnool మార్కెట్ రావడం జరిగింది అనమాట. Kurnool మార్కెట్లోని ఇక్కడ నుంచి అంటే Kurnool, హైదరాబాద్, షోలాపూర్ తదితర ప్రాంతాల దగ్గర మీకు డీటెయిల్గా నేను చెప్తాను. ఇప్పుడు Kurnool మార్కెట్కి వచ్చేటప్పటికి మనం ఈ లోకల్ పాయ్ అనేది మనకి జులై నుంచి ఈ మంత్ ఫిబ్రవరి వరకు ఉంటుంది. సో డిసెంబర్లో అయితే చూసుకుంటే మనకి చాలా తక్కువ పాయ ఉంటుందని చెప్తున్నారు అనమాట. అందులోని సండే అమావాస్య రోజు మనకి ఇక్కడ బిజినెస్ అనేది ఉండదంట, ఎవరో రైతులు రారనమాట. సో ఇంకా వాళ్ళని అడిగి మనం తెలుసుకుందాం వివరాలు. నమస్తే అండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
సార్ గు- గురిజాల నుంచి వచ్చిందండి సార్.
గురజాల నుంచి అండి.
అవును సార్.
ఇప్పుడు కొత్తగా వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళకి ఏ సీజన్ బెటర్ అంటే, ఇప్పుడు మనకి ఇక్కడ జులై నుంచి ఫిబ్రవరి వరకు ఉల్లిపాయ ఉంటుంది అంటున్నారు ఇక్కడ Kurnool.
ఉంటుంది సార్, ఉంటుంది సార్.
ఆ ఏ సీజన్ లో అయితే మనకి బెటర్ గా ఉల్లిపాయ అమ్ముకోవడం అంటే కొత్తగా మొదలు పెట్టాలనుకునే వాళ్ళు?
సార్ కొత్త మొదలు పెట్టుకున్న అంటే సార్ సీజన్లు పెట్టుకుంటేనే దాన్ని వ్యాపారం లక్షణం అనేది తెలుస్తుంది సార్. అది
సీజన్ అంటే అది ఏ టైం కండి అది?
వస్తుంది సార్, మన వానకాలం వానకాలం సీజన్ వస్తుంది కదా, ఆ సీజన్లో వస్తే అక్కడ రేటు అక్కడ ఎక్కడ అక్కడ రేటు బట్టి మ- మీరు ఇంత కొంటారు సార్.
ఆ, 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 ఆ,
అంతే, అక్కడ రేటు బట్టి ఇంత కొంటే అప్పుడు వాళ్ళ లెక్క మీద కొనుక్కొని వస్తుంటారు సార్.
ఆహాహా.
అంతే.
ఓకే, అంటే సీజన్ అంటే ఇప్పుడు మనకి జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ మూడు నెలల్లో మనం పెట్టుకుంటే బాగుంటుంది.
సెప్టెంబర్ బాగుంటుంది సార్, బాగుంటుంది.
ఆహా, ఓకే ఓకే. అంటే ఇప్పుడు డిసెంబర్ లో ఉల్లిపాయ రాదండి ఎక్కువ,
వస్తుంది సార్, తక్కువ ఉంది, తక్కువ వస్తుంది, పంటలు తక్కువ వస్తాయి, తక్కువ వస్తుంది సార్.
తక్కువ వస్తుంది.
ఉం.
ఆహాహా, Okay okay.
ఇప్పుడు మనం Kurnool మా ఇప్పుడు ఈ ఉల్లిగడ్డల మనం కొనాలి అనుకుంటే, సో మనం ఉల్లిపాయల వ్యాపారం చేయాలనుకుంటే ఇక్కడ లైవ్ ఆక్షన్ ఉండదండి. అంటే టెండరింగ్ పద్ధతి అనమాట. లైవ్ ఆక్షన్ వేరు, టెండరింగ్ పద్ధతి వేరు. టెండరింగ్ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఒక ఒక బల్క్ చూశాను, తన రైతు తెచ్చింది, అది నేను కావాలనుకున్నాను అనుకోండి, అని మనకు ఒక స్లిప్ ఇస్తారు. దాని మీద నేను మూడు వేల రూపాయలను కోడ్ చేశాను అనుకో క్వింటాల్కి, ఇంకొకరు మూడు వేలు ఒక్కంద చేశారు అనుకోండి, అంటే ఇది లైవ్లో జరగదు. అది అంతా చూస్తారనమాట. మొత్తం ఎవరెవరు ఈ ఆక్షన్ ఈ గుట్టలకి ఎన్ని ఆక్షన్ వచ్చింది చూసి, సో ఎవరికైతే ఎక్కువకి ఆక్షన్ వేసారో, అంటే ఎవరైతే ఎక్కువ అయితే టెండర్ రాశారో, ఎవరైతే ఎక్కువ అమౌంట్ రాశారో వాళ్ళకనేది వెళ్తుంది అనమాట. సో ఆ విధంగా Kurnool లో ఉంటుంది అనమాట. అంటే డైరెక్ట్గా మనం టెండర్ వేయడం కాదండి, ఇక్కడ కమిషన్ ఏజెంట్స్ ఉంటారు, వాళ్ళ ద్వారా అప్రోచ్ అవుతే మనం టెండరింగ్లోని పాల్గొనవచ్చు అనమాట. సో వాళ్ళ వివరాలు, వాళ్ళ నెంబర్లు కూడా తీసుకున్నాను, అవన్నీ మీకు ప్రొవైడ్ చేస్తాను నేను.
చాలా మంది బిజినెస్ లో ముందుకు రావాలని చెప్పేసి ఒక business trip వేస్తున్నాను అని చెప్పేసి ఒక వన్ వీక్ బ్యాక్ మీకు ఒక వీడియో చేశాను కదండి. సో అందులో భాగంగా ఇవాళ నేను Kurnool అయితే రావడం జరిగిందండి. Kurnool ఉల్లిపాయ మార్కెట్ లో యాక్చువల్ గా డిసెంబర్ లోని ఉల్లిపాయలు అనేవి చాలా తక్కువ వస్తాయంటండి. సో ఇవాళ కూడా అలాగే ఉంది, మీరు చూశారు కదా. మనకి ఇలా వీళ్ళ విజిటింగ్ కార్డ్స్ ఇవన్నీ కూడా నేను తీసుకున్నాను. ఇక్కడితో కాదండి, ఇంకా నేను షోలాపూర్ ఇంకా వివిధ రకాల ఊళ్ళు వెళ్ళి ఆ డీటెయిల్స్ ఈ business trip లో నాలుగైదు మంచి ఇన్ఫర్మేషన్ వీడియోలు అనేది మీకు అందిస్తాను నేను. సో అవి చూడండి. సో ఈ ఉల్లిపాయల బిజినెస్ గురించి చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా ఇందులో మంచి వివరాలు అనేది అందించాను. సో ప్రతి బిజినెస్ కి సంబంధించి వాళ్ళ యొక్క విజిటింగ్ కార్డులు వివరాలు అన్ని తెలుసుకొని నేను ప్రతి ట్రిప్ అయ్యాక నేను బిజినెస్ మీటప్ అనేది పెడతానండి. ఆ మీటప్ వచ్చిన వాళ్ళకి ఈ వివరాలు అనేవి నేను అందజేస్తాను.
ప్రతి ఒక్కరు బిజినెస్లో ఇంట్రెస్ట్గా ముందుకు రావాలని చెప్పేసి లాభాపేక్ష లేకుండా నేను వివిధ రకాల ఊర్లు వెళ్ళి నా టైంని డబ్బులుని కాస్త స్పెండ్ చేసి బిజినెస్ వీడియోలు చేయడం జరుగుతుందండి. సో మీ వంతు సహాయంగా మీరు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, వీడియోని ఫుల్గా చూడండి, మీ గ్రూపులు ఉంటే వాటిలో కూడా షేర్ చేయండి. రీచ్ పెరిగే రీచ్ పెరిగే కొద్దీ నేను ఎక్కువ మందికి మరిన్ని వీడియోలు నేను అందించగలను.